కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం రోజున ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పూడూరు గ్రామంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని శ్రమదానం తరహాలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో పెరిగిన పిచ్చి మొక్కలు తొలగించడమే కాకుండా శానిటైజేషన్ తదితర అంశాలను నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పెద్ది కవితతో పాటు ఉప సర్పంచ్ బండా లింగారెడ్డి, ఎంపీఓతో పాటు వార్డు సభ్యులు, పాఠశాల ఉపాధ్యాయులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు ఉన్నారు.
ఈరోజు పూడూరు గ్రామంలో మన జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం ఈరోజు జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో పెట్టడం జరిగింది. అలాగే ఇది ఈరోజు స్పెషల్ అని కాకుండా ప్రతిరోజు నిరంతరం జరిగే ప్రక్రియ కానీ మన జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు స్కూల్లో పెట్టడం జరిగింది. దీనికి విలేజ్ లెవెల్ అధికారులు, విఆర్ఓ జిల్లా విలేజ్ లెవెల్ అధికారులు అందరూ ప్లస్ అలానే ఇంకా ఎంపీఓ ఆధ్వర్యంలో జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాను.
ఆదేశాల మేరకు ఈరోజు కొడిమ్యాల మండలంలోని పూడూరు గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లోని ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ కింద పారిశుద్ధ్య పనులు నిర్వహించడం జరిగింది. ఇందులో గ్రామ సర్పంచ్ మరియు స్థానిక ప్రజాప్రతినిధులు మరియు అంగన్వాడీ కార్యకర్తలు, ప్రధాన పాఠశాల ఉపాధ్యాయులు మరియు వివిధ యువజన సంఘాల నాయకులు, మహిళా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం నిరంతర ప్రక్రియ కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.